మాటలు చెప్పడం పెద్ద విశేషం కాదు. ఇప్పుడు నాలాంటి చదువుకున్నవాడు ఉన్నాడు అనుకోండి, కొంచెం జ్ఞానం సంపాదించుకున్నాను గనక నేను పొందిన జ్ఞానాన్ని బట్టి మాటలు మలిచి మలిచి చెప్పొచ్చు. ఒక రీతిగా చెప్పాలంటే ఆరేటర్ అంటారు. అంటే ఏమాత్రం కూడా జంకు లేకుండా ఒక ఒక ప్రవాహంలాగా మాట్లాడటానికి కొందరు జ్ఞానాన్ని సంపాదించుకున్న వారు మాట్లాడే స్థితిగతులు ఉంటాయి. చివరకు వారిని ఏమంటారంటే శతావధానులు, అష్టావధానులను కూడా అంటారు. అవధానులుగా వారు పేరు సంపాదించుకుంటారు. ఎందుకు ఆ స్థితి అంటే వారు దేనినైనాను చెప్పగలరు, ఏ రీతిగానైనాను మలచగలరు. చివరకు శ్రోతలకు అనగా వినేవారికి ఎంతో ఆహ్లాదాన్ని కలిగించే రీతిగా వారి యొక్క వివరణలు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కానీ విద్య లేని పరిస్థితుల్లో ఉన్నవారు, ప్రభువును వెంబడించిన శిష్యులైన వారు, వారు వారు కేవలము చేపలు పట్టేవారు, వారిలో వడ్డంగి పని చేసేవారు. వారు మనం చూస్తే లోక కొంచెం చదువుకున్నాడు, లోక వైద్యుడు అని మనం చూస్తాం. యోహాను కూడా కొంత విద్యా జ్ఞానం కలిగిన వాడు అనేది చూస్తాం. కానీ మిగిలిన శిష్యులు అంత జ్ఞానం కలిగిన వారు కాదు. వీరందరిలో తరువాత దర్శించబడిన పౌలు గారు ఉన్నారు. పౌలైతే తన విద్యను బట్టి కూడా అతిశయించాడు. నేను గమలీయేలు పాదముల యొద్ద నేను నేర్చుకున్నవాడను. మిగిలిన వారు బైబిల్ కళాశాల నుంచి వచ్చిన వారు కాదు, లేక గురుపీఠాల నుంచి వచ్చిన వారు కాదు. వారందరూ సముద్ర తీరాన్ని వడ్రంగితనం చేసుకోవడము, చేపలు పట్టుకోవడము వారి జీవన భృతిగా కలిగి బ్రతికేవారు. కనుక ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచన చేస్తే దేవుని ఆత్మ పునాదిరాళ్ళుగా చేసింది విద్య కలిగిన వారిని కాదు, ఓ ప్రత్యేకమైన ఉపదేశంలో సిద్ధపడిన వారు కారు. కానీ మరి ఏంటి తేడా? వారు అంతటి స్థానం పొందడానికి కారణము దేవుని ఆత్మ. ఆత్మ నియమానికి లోబడి జీవిత నిర్మాణం జరిగేదానికి, శరీరాన్ని ఆస్పదం చేసుకుని జీవిత నిర్మాణం జరిగేదానికి చాలా వ్యత్యాసం ఉంది.